హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే రెడీ అయిపోయినాను మంచిగా. బాబుకైతే అమ్మ పెట్టిన బట్టలు అయితే వేసాను. అది బాబుది ఉయ్యాలన్నమాట. చూసారా, అక్కడే ఉయ్యాలు, ఎన్ని ఉయ్యాలు వేసినాము. పాపకోటి, బాబుకోటి, మా అక్క కొడుకు ఒకటి అట్లా. పాప కూడా చక్కగా రెడీ అయిపోయింది, హాయ్ చెప్తుంది. బాబు చాలా డల్లుగా ఉన్నాడు. ఎందుకు డల్లుగా ఉన్నాడు అంటే, మా పెద్దమ్మ వచ్చింది కదా, వాడు భయపడతాడనమాట, ఎవరైనా ఎత్తుకొని పోతారేమో అని. ఇదే లాస్ట్ రోజు అండి మా ఊర్లో. మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో తెలీదు. అక్కడ గోరింటాకు చెట్టు ఉంది చూసారా, మా ఇంటి పక్కల. లగేజ్ మొత్తం అయితే రెడీ చేసేసాను. ఇంకా ఊరికైతే బయలుదేరిపోతున్నా. పాప కూడా, మా అక్క కొడుకు హాయ్ చెప్తుండు. మా అమ్మ పూరి అయితే చేసేసింది. ఇక నేనైతే పూరి తినేసాను అనమాట. పూరి తినేసి ఇక అన్నం కూడా వండింది, అన్నం పూరీలు చేసింది, ఇక చారు వండింది. ఇక నైట్ కూడా స్వీట్ చేసింది. ఒకటైంది పడుకునేసరికి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6కి లేచేసాను. మా వారికి అయితే కాల్ చేసా. మా వారు అయితే ఆన్ the way అంటే అప్పుడు వచ్చేసి ఉంటారు. ఇక్కడైతే మా అక్కను నా తమ్ముడు భలే మాట్లాడుతున్నారు ఇద్దరు. ఎప్పుడు ఇట్లనే మాట్లాడుతుంటారు. అందుకని మేము ముగ్గురం కలిస్తే పండగే పండగ. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేము ముగ్గురం కలిస్తే నిజంగా. ఇద్దరు వాదించుకుంటున్నారు. ఇక మా అక్కకు తెలిసిపోయింది నేను వీడియో తీస్తున్నా అని. ఇక నా తమ్ముడికి అయితే తెలుసలే, ఇక మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. ఇక అట్లనే దగ్గర పోతుంటే అట్లయితుంది ఇట్లయితే, చల్ల నీళ్ళు మొహం కడుక్కోకూడదు, వేడి నీళ్ళతోనే కడుక్కోవాలి ఎప్పుడు అని చెప్తూనే ఉంది. అవునా అట్లే ఇంకేమో అంటుంది. మేము ముగ్గురం కలిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే ఇక చెప్పలేము. మా అక్క అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటుంది, మనం ముగ్గురు ఉండే వీడియో పెట్టకు, దృష్టి తగులుతుంది అంటుంటుంది. కోన్ వేసుకుంది రాత్రి మా అక్క ఒక చేతికి వేసుకుంది, నేను ఒక చేతికి వేసిన. చూపించు అంటే చూపిస్తుంది. చల్లనీళ్ళు వాటర్తో మొహం కడుక్కొనింది. ఏమి ఇక బ్రష్ నోట్లో పెట్టుకో మళ్ళీ చూపిస్తుంది చూసారా. నేను ఎప్పుడైతే బయలుదేరుతున్నామంటే ఇక మా అమ్మ వచ్చేసి టమోటాలు పీకిస్తానని చెప్పేసింది. అదైతే కందికాయ చెట్టు అండి. కందికాయ అంటే తెలుసు కదా, బ్యాళ్ళ అన్నమాట, కంది బ్యాళ్ళ చెట్టు.
అట్లా మంచిగా మా నాన్న వాళ్ళు పెడితే అవి మంచిగా అవుతాయి. అప్పుడెప్పుడు పెట్టేవారు, కానీ ఇప్పుడు ఎందుకో మిడిల్లో డ్రాప్ అయిపోయారు. పెట్టాలండి, అవి కూడా బాగుంటుంది. మా నాన్నకు ఒకసారి చెప్పాలి నేను కూడా. మా కుక్క అయితే మమ్మల్ని సాగడింపడానికి వస్తుంది. అదో మా అమ్మ అయితే టమోటాలన్నీ తీసేసింది అనమాట. చాలా వరకు టమోటాలు పీకిస్తుంది, తీసుకోవాలి. అది చింతకాయ చూసారా ఎట్లా అయిపోయినాయి, పచ్చి చింతకాయలు ఇంకా చిన్నవి అనమాట. నేనైతే చింతకాయల చెట్టు కూడా కొంచెం వీడియో అయితే తీసుకున్నా. ఇదే అండి టమోటాలు మాకు కూడా కొన్ని బీకిచ్చింది, ఒక 2 కేజీల మైన బీకిచ్చింది. పచ్చిమిరపకాయలు టమోటాలు తీసి ఇచ్చిందనమాట అమ్మ. పూలు కూడా తీసుకెళ్తావా అన్నది. ఏ వద్దులేమా ఇక ఎందుకు అని చెప్పేసి, ఏ తీసుకో కొంచెం అన్నది. వద్దులే అన్న, ఇవన్నీ వేస్టేజ్ టమోటాను అనమాట, వేస్ట్ అయినవన్నీ అక్కడే పడేసాము. ఇదేనండి మా పచ్చని పొలం. ఇది వచ్చేసి వక్క చెట్లు అనమాట. ఇంకా నేను అటు సైడ్ వెళ్ళలే, టెంకాయ చెట్లు ఉండే సైడ్ వెళ్తే అరటి తోట కూడా ఉంది, అటు సైడ్ వెళ్ళలే నేను. అదే ఇవన్నీ మా చింత చెట్లు అనమాట. ఇక్కడైతే మా చిన్నాయన వాళ్ళు చూసారా, ఇది కీర దోసకాయ అంటారు కదా, అవి చిన్న దోసకాయలు అనమాట, పెద్దవి కాదు. మెడిసిన్కి చాలా బాగా ఉపయోగపడతాయంట. అంతే ఉంటాయి అవి, సేమ్ ఇక అంతే. ఇక తీయడం అట్లనే ఇక అమ్మేయడం అనమాట. దోసకాయలు అయితే పెట్టారు చూసారా ఎంత మంచిగా ఉందో ఈ దోసకాయ చెట్టు. మా చిన్నాయన వాళ్ళు ఎప్పుడు పెడుతుంటారు ఈ దోసకాయలు, చాలా వరకు వేశారనమాట. నార్మల్గా చాలా బాగుంటాయండి దోసకాయలు. అంటే నేను తినలేదు, వాళ్ళు తీసి బకెట్లోకి విడిపిస్తున్నప్పుడు చూశాను అంతే. మా కుక్క అయితే మాతో పాటు వస్తుంది, వెనకాల మా అమ్మ నా కూతురు నడిచి వస్తున్నారు. మా అమ్మ కూడా వస్తుంది డ్రాప్ చేయడానికి మమ్మల్ని. ఎందుకంటే ఇక పిల్లల్ని పట్టుకొని లగేజ్ తీసుకొని పావగడ దాకా వెళ్ళలేం కాబట్టి. మా నాన్న అయితే నన్ను ఎక్కించుకోండు, బస్ స్టాప్కి అయితే వదిలేస్తాను. ఫస్ట్ లగేజ్ పెట్టేసి వచ్చి నన్ను ఎత్తుకోండి. చాలా హ్యాపీ అనిపించింది నాన్న దగ్గర బండిలో వెళ్తుంటే. మా ఊరు బస్ స్టాండ్ చూపిస్తారా అండి మీకు? చూసారా, అక్కడ ఇంకా తోటలో ఇంకా అట్లా లోపల ఇంకా వస్తే మా ఊరు బస్ స్టాండ్ ఇంత దూరం ఉంటుందన్నమాట. ఒక కిలోమీటర్ ఉంటుంది మా ఇంటి దగ్గరికి బస్ స్టాప్కి. ఇట్లయితే ఆ పక్క ఈ పక్క ఫుల్ చెట్లు. ఇదైతే బస్ స్టాప్ వెళ్ళే రూటు. ఇట్లా స్ట్రైట్ వెళ్తే పావగడకు వెళ్తామన్నమాట. మా ఊరు బస్ స్టాప్ చాలా బాగుంటుందండి. ఇక నడిచి వెళ్ళాలి, ఊర్లోకి వెళ్తే 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. మా తోటలో ఇంకా అంటే అట్లా 3 అట్లా ఉంటుంది. ఇదే మా ఊరు. అక్కడ మధ్యలో ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అటు పక్క ఇటు పక్క అంగళ్ళు ఉన్నాయి. మధ్యలో వెళ్తే మా ఊరు వస్తుంది. అటుపక్క ఇటుపక్క చెట్లు, ఫుల్ గ్రీనరీ ఉంటుంది.
అదే మా ఊరు బస్ స్టాప్ అనమాట. ఇప్పుడైతే పావగడకైతే వచ్చేసాం. బస్సు ఫుల్ రష్ ఉండింది, అందుకని. మా వారు కూడా వచ్చేసారు అప్పుడే. ఇక మా వారు రాగానే వెళ్ళిపోయిండు నా కొడుకు. బస్సు కూడా ఎక్కేసాం. అమ్మ అయితే వెళ్తానన్నది. ఇక అమ్మతో ఇక వీడియోనే తీసుకోలే, వచ్చేసింది. కానీ పాపం మమ్మల్ని దించేసి పూలు తీసుకున్నాం. మేము పూలు పెట్టుకున్నాం, దేవుడికి కూడా తీసుకున్నాం కొన్ని. నేనైతే ఒక గులాబీ ఫ్లవర్ చాలా బాగున్నాయి, 10 రూపీస్ ఎక్కడ. మల్లెపూలు అయితే సూపర్గా ఉన్నాయి, నాకు చాలా ఇష్టం అన్నమాట. అవి కూడా తీసేసుకొని పెట్టుకున్నా. నా కూతురు మెహందీ వేసుకుంటుంది, ఇప్పుడు చూపిస్తుంది. మా వారైతే వాటర్ బాటిల్, చిప్స్ అట్లా ఏదన్నా పాపకి జ్యూసు అట్లా తేవడానికి అయితే వెళ్ళారు. ఇక బస్సు కూడా వెళ్ళిపోతుంది, అప్పుడే వెళ్ళారు నాకు అవన్నీ ఇచ్చేసి. ఇప్పుడైతే ఇక పావగడ అయితే వదులుతున్నాం. చాలా బాగుంటుంది పావగడలో కూడా, గ్రీన్ గ్రీన్ ఎక్కడ చూసినా కొండలు. మా ఊరు చుట్టుపక్కల బిల్డింగ్లు అయితే భలే కడుతున్నారండి. దూరం దూరం చూసారా, దగ్గర దగ్గర లేవు, ఇవన్నీ సైడ్ చేశారనమాట. అందరూ ఇల్లులు కట్టుకుంటున్నారు. కొండలు అయితే చుట్టుపక్కల, మా ఊరైతే మా ఊరు చుట్టూ కొండలే అన్నమాట. చాలా బాగుంటుంది. తోటలో ఉన్నాం కాబట్టి అట్లా కొండలు అనిపిస్తుంది, కానీ మొత్తం అంతా ఊరే. పావగడకి బాయ్ బాయ్ చెప్తున్నా, బెంగళూరుకి welcome చెప్తున్నా అన్నట్లు బాబు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి. మా వారు రాగానే మా వారిని ఎంత బాగా గుర్తుపట్టిండో, మంచిగానే పోయిండు. నేనైతే ఇక మా వారితో కొద్దిసేపు మాట్లాడాలని అనుకున్నా, కానీ ఇక బాబు కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అట్లా ఆడుతున్నాడు, వెంబటే నిద్ర పడిస్తాడు ఇంకా. అందుకని చెప్పేసి కొద్దిసేపు వీడియో అయితే తీసుకుంటున్నా వాడి ఆటలన్నీ. పాపకైతే అప్పుడే నిద్ర తూగొస్తుంది, నిద్రపోవాలా నిద్రపోవాలా అనిపిస్తుంది. అది నిద్రపోతుంది చూసారా, పనుకుంటుంది మళ్ళీ లేస్తుంది, మా నిద్ర వస్తుంది మా అంటుంది. నేను ఏంటో మళ్ళీ యూట్యూబ్ ఎప్పుడు లాంగ్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసినానో ఆ రోజు ఇంకానే జర్నీలే జర్నీలో జర్నీలే జర్నీలు అయిపోయింది. ఏంటో ఊరికి జర్నీ చేస్తూనే ఉన్నా. బెంగళూరుకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూసారా, ఇక్కడైతే ఫుల్ వర్షం, ఎక్కడ పడితే అక్కడ వర్షం. ఇవైతే మట్టి మట్టిగా ఉంది, ఈ పక్క వర్షం పడలే కానీ మేము వెనకాల ఉండే చోట పడింది. ఇక కొంచెం ముందరకు వెళ్ళగానే ఫుల్ వర్షం అనమాట. బెంగళూరుకి అయితే ఎంటర్ అయిపోయి చాలాసేపు అయిపోయింది. <laughs> ఏంటో మళ్ళీ బాబు అయితే అప్పుడు పనుకోయింది, అస్సలు ఇక లేయలేదన్నమాట. పాము కూడా వదిలేసి నువ్వు 20 మినిట్స్ పనుకోండేదే, ఇంకా వద్దు, ఇక అస్సలు లేయలే. మంచిగా వచ్చామండి, హ్యాపీగా జర్నీ చాలా బాగా వచ్చింది. కానీ చాలా మాకు సీట్లు దొరికినాయి కాబట్టి దేవుడి దయ వల్ల అనిపించింది. కానీ చాలా రష్ ఉండింది బస్సు మాత్రం.
ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ ఉన్నట్లు అట్లా ఉంటుంది. ఇవన్నీ ఏటో కంపెనీలు అనమాట, చిన్న చిన్న కంపెనీలు చూసారా? అంటే చిన్న చిన్న వర్క్ ఉండే కంపెనీలు ఇలానే ఉంటాయి. బాగుంటాయి. వాటిల్లో కూడా పెద్ద పెద్ద కంపెనీల కంటే వాటిల్లోనే ఎక్కువ పేమెంట్ బాగా మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఎంత అసలు లారీ సగం దాకా వచ్చినాయండి, అన్ని నీళ్ళు మునిగిపోయాయి అనమాట. ఒక్కటి ఇక్కడ గ్రీనరీ ఉంది, అక్కడ ఇక చాలా వచ్చాయన్నమాట నీళ్ళు. నేను ఇదేంటబ్బా ఇంత ఇంత వర్షం పడ్డదా ఇక్కడ అనిపించింది బెంగళూరులో. ఇక్కడైతే ఏం వర్షం చూసారా, పొడి పొడి ఉంది, కానీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి చాలా వర్షం పడింది అనమాట. అయితే మేమైతే ఇక బెంగళూరుకి అయితే వచ్చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేనైతే. ఎందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే అదంతే. ఇంకా అక్కడైతే ఎప్పుడెప్పుడు ఊరికి రావాలబ్బా అని ఒక ఆలోచన ఉంటుంది. ఇప్పుడైతే వచ్చేస్తున్నాం. అక్కడైతే చూసారా ఒక ఏరియా ఎంత మంచిగా ఉందో, ఒక ఏరియా అటు సైడ్కి అట్లా బిల్డింగులతో కూడిన ఒక ఏరియా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏరియాలా ఏర్పడి ఉంటుంది. బాగుంటుంది చాలా చూడడానికి. బస్సు అయితే 100 స్పీడ్లో వెళ్ళడేమో తెలియదు కానీ మీరు వీడియో తీస్తుంటే భయపడ్డా, ఎంత స్పీడ్గా వెళ్తుందబ్బా ఏంటి ఈ బస్సు అని. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అదో అక్కడ ఆంజనేయ స్వామి చూసారా, మా వారు చెప్తున్నాను అక్కడ ఆంజనేయ స్వామి వస్తుంది, అక్కడ ఆంజనేయ స్వామి వస్తుంది అని. ఇంక ఇప్పుడైతే మేము దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. పాప అయితే ఇక పడుకొని కూడా లేచేసింది. బాబు అయితే ఇంకా అస్సలు లేవలే. నేను లేవురా లేవురా అంటున్నా కూడా వాడు లేవడంలే. ఇంకా అందరూ నిలబడ్డారు, ఏదో లేవు నాన్న అన్న కూడా లేవడం లేదు. ఇక మేమైతే ఇక నిద్ర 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 అనిపిస్తుంది. ఎందుకంటే ఇక జర్నీలో నిద్ర ఉంటుంది. మా వారైతే ఊరికి పాపం నిద్రపోతుండ్రు. మా వెనకాల ఒక పాప వచ్చింది కానీ ఎంత అల్లరి చేసిందో ఆ పాప, చాలా బాగా మాట్లాడింది వాళ్ళమ్మ. ఇంకా చిన్న చిన్న మాటలతో మాట్లాడుతూనే ఉంది జర్నీ అయిపోయేదాకా కూడా. కానీ మేము మార్నింగ్ 10:30 అట్లా ఎక్కినాం బస్సు, కానీ ఇంటికి వచ్చేసరికి 4 అయిపోయిందండి. మళ్ళీ ఎందుకు అంత లేట్ అయిపోయిందో అర్థం కాలేదు. ట్రాఫిక్ జామ్ అనమాట. మెయిన్గా ఏదన్నా ప్రాబ్లం ఉంటే ట్రాఫిక్ జామ్ అనమాట. అట్లా ఉంటుంది. ఇదో ఎంత స్పీడ్గా వచ్చినా కూడా ట్రాఫిక్ జామ్ దగ్గర ఆగిపోతున్నాం. అట్లనే ప్రతి వాళ్ళకు ఉండేది అదే. బస్సు అయితే దిగేసాం. పాపను మా వారైతే బ్యాగ్ వేసుకొని వెళ్తున్నారనమాట. నేను కూడా వెనకాలే బాబుని ఎత్తుకొని వస్తున్నా. చూసారా, బాబు అయితే బెంగళూరు దిగ్గానే ఇక ఊరికి ముఖం అంతా ఇట్లా పెట్టిండు. ఇక్కడైతే విగ్రహాలు పెట్టారు. నాకైతే.